హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్. మీరు మీ భర్త నుంచి విడాకులు తీసుకుర్రా, అయినప్పటికీ భరణం అడిగేటటువంటి అధికారం ఉందా లేదా అనేది చాలామంది అడుగుతా ఉంటారు. మీరేం ఇబ్బంది పడకండి. ఏదైనా తొందరపాట్లు కావచ్చు, పరిస్థితుల వాతావరణం కావచ్చు, మీరు మీ భర్త నుంచి విడాకులు పొందిన తర్వాత కూడా చట్టం ఏం చెప్తా ఉందంటే, Criminal Procedure Code section one twenty five C R P C ఏం చెప్తా ఉందంటే, విడాకులు తీసుకున్నటువంటి ఒక భార్య కూడా భర్త నుంచి భరణం పొందడానికి ఒక అధికారం ఉంది అనేది చెప్తా ఉంది. మీ భర్తకు సరి అయినటువంటి మంచి ఆదాయం ఉండి కావాలని విడాకులు తీసుకున్నటువంటి భార్యను కూడా మెయింటైన్ చేయమని, భరణం ఇవ్వమనేది చట్టం అంతే. ఒకవేళ భర్త సరిపోయేటటువంటి ఆదాయం ఉండి కూడా కావాలని చెప్పేసి భార్యకు విడాకులు అయిన తర్వాత కూడా భరణం ఇవ్వకపోతే మీరు ఏదైనా ఒక న్యాయవాదిని పెట్టుకోండి. మీరు ఖచ్చితంగా ఆ, మీరు మెయింటెనెన్స్ కేసులు వేసుకోవచ్చు. మీకు ఉండేటటువంటి చిన్న పిల్లలు కూడా, అంటే ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉండేటటువంటి పిల్లలకు కూడా భరణం అడగొచ్చు అనేది చట్టం చెప్తుంది. మీరు దాన్ని ఉపయోగించుకోండి.